దక్ష ప్రజాపతి ఇతను బ్రహ్మదేవుని పుత్రుడైన మరీచికి జన్మించాడు. కొన్ని కథల ప్రకారం ప్రత్యక్షంగా బ్రహ్మ నుండి సృష్టించబడ్డాడు అని తెలుస్తుంది. బ్రహ్మదేవుడు మన తలరాతలను ఎలా రాస్తుంటాడో అలాగే దక్షుడు సృష్టి ప్రక్రియను ముందుకు నడిపే బాధ్యత కలిగిన వారు. అసలు శివుని వివాహం ఎలా జరిగిందంటే, దక్షుడి భార్య పేరు ప్రసూతి. వీరికి 60 మంది కుమార్తెలు ఉన్నారు. వారిలో సతీదేవి శివుని భక్తురాలు. తను శివుణ్ణి ప్రేమించడం, దక్షుడు సతీదేవికి శివుడి మీద ఉన్న ప్రేమను ఒప్పుకోడు. కానీ సతీదేవి తన తండ్రి దక్షుడి మాట వినకుండా శివుణ్ణి వివాహం చేసుకుంటుంది. ఆ తరువాత దక్షుడు పరాక్రమానికి, అధికారానికి గౌరవం అందకపోవటం, అలాగే శివుడికి పూజలు చేయటం తగినవాడు కాదని శివుణ్ణి తక్కువగా చూసేవాడు. దానితో దక్షుడు దక్షయజ్ఞాన్ని మొదలు పెడతాడు. ఆ యజ్ఞానికి దేవతలను, ఋషులను మరియు గనులను ఆహ్వానిస్తారు. అలాగే ఆ యజ్ఞానికి శివుణ్ణి, తన భార్య సతీదేవిని పిలవకుండా అవమానిస్తాడు. కానీ సతీదేవి తన భర్త శివుని అనుమతి లేకుండానే దక్షయజ్ఞానికి వెళ్తుంది. యజ్ఞం జరిగే సమయంలో దక్షుడు శివుణ్ణి బాగా మాటలతో అవమానిస్తాడు. సతీదేవి తన తండ్రి ప్రవర్తనను తట్టుకోలేక గొడవ పడుతుంది. అయినా దక్షుడు శివుణ్ణి అవమానించడం ఆపలేదు. దానికి సతీదేవి ధర్మాన్ని కాపాడేందుకు తన శక్తిని ఉపయోగించి యజ్ఞకుండంలోకి దూకి ఆత్మాహుతి చేసుకుంటుంది. సతీదేవి మరణ వార్త శివునికి చేరగానే ఆయన కోపానికి గురవుతాడు. శివుడు తన గణాలైన వీరభద్రుణ్ణి మరియు కాలభైరవులను పంపి దక్షయజ్ఞాన్ని ధ్వంసం చేస్తాడు. చివరికి శివుడు దక్షుని తలను నరికి దక్షుడి శరీరాన్ని ఏనుగు తలకు అమర్చి ప్రాణం పోస్తాడు. శివుడు సతీదేవి మరణం తర్వాత తన బాధను తగ్గించుకోవడానికి యోగ సమాధిలోకి వెళ్తాడు. ఆ తర్వాత విష్ణువు, బ్రహ్మ మరియు దేవతలు శివుడిని తపస్సు నుంచి బయటికి తీసుకురావడం కోసం సతీదేవిని తన మరో జన్మలో పార్వతీదేవిగా జన్మిస్తుంది. మళ్ళీ పార్వతీదేవి శివునికి కఠిన తపస్సు చేసి శివుణ్ణి వివాహం చేసుకుంటుంది. ఫ్రెండ్స్, ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.